భద్రాచలంలోని చర్ల రోడ్డులో రాజుపేట కాలనీ వద్ద జరుగుతున్న ఏసుక్రీస్తు ప్రార్థన కూడికకు ముఖ్య అతిథిగా Paul Raj engineering college chairman, Rotary Club president V Varalakshmi పాల్గొన్నారు. పాల్ రాజ్ ఇంజనీరింగ్ కళా కాలేజ్ ఫౌండర్ డాక్టర్ సతీష్ పాల్ రాజ్ సతీమణి శ్యామలాదేవి, సెక్రటరీ జకరయ్య హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు ప్రార్థన కూడికలో పాల్గొని చివరి వరకు ఉన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ డాక్టర్ సతీష్ పాల్ రాజ్ ఈ స్థలంలో ప్రార్థనలు నిర్వహించడానికి 3 రోజుల పాటు అనుమతి ఇచ్చామని అన్నారు. రాబోయే కాలంలో ఇక్కడ కమ్యూనిటీ హాల్ నిర్మించి క్రైస్తవుల కూడికలకు, వివాహాలకు ఉపయోగించుకునేలా కమ్యూనిటీ హాల్ నిర్మిస్తామని తెలిపారు. ఎలాంటి డొనేషన్లు స్వీకరించకుండా కమ్యూనిటీ హాల్ నిర్మిస్తామని పాల్ రాజ్ సతీమణి శ్యామలాదేవి తెలిపారు.
నాన్నగారు మాకు ఇచ్చినా కానీ ఈరోజు పాలు గారు అడిగారని చెప్పేసి మేము ఈ 3 రోజులు చేసుకోవడానికి మేము కూడా సహకరించాము. ఈ 3 రోజులు ఎందుకంటే మా నాన్నగారు కూడా రివరెండ్ సతీష్ పాలరాజు గారు కాబట్టి మేము దీన్ని అపోజ్ చేయలేదు. ఇది మా నాన్నగారు మా అమ్మగారు వీళ్ళ గారు ఇచ్చిన దీని మీద గొడవలు ఉన్నా కానీ ఆయన సంతోషపడతారని మేము కూడా దీన్ని ఒప్పుకున్నాము. మీ ముందే వాంటెడ్లీ మేము వచ్చామని చెప్పి కరెంట్ తీశారు, అది మీకు తెలుస్తూనే ఉంది. అయినా కానీ రేపు మాకు ఈ స్థలంలో మా అమ్మ ఈ కమ్యూనిటీకి ఒక హాల్ కట్టిస్తానని చెప్తున్నారు. ఇవి మన చర్చికి సంబంధించిన వాళ్ళు ఎవరైనా దాంట్లో ఏమన్నా చేసుకోవచ్చు. దాని సహకారం పూర్తిగా మా అమ్మ ఇస్తారు, జకరన్న ఇస్తారు. మిగతా కార్యక్రమాలన్నీ మేము దీంట్లో చేసుకుంటాము.
ఓకే.
బాలరాజు గారు చాలా క్రైస్తవ లోకంలో ఇక్కడ భద్రాచలం డివిజన్లో చాలా పరిచర్య చేశారు. వారి సతీమణి శ్యామలమ్మ గారు వచ్చారు ఇక్కడికి. వారి జ్ఞాపకార్థం ఇక్కడ కమ్యూనిటీ హాల్ కడదామని వాళ్ళు చెప్తున్నారు. దానికి అందరూ సహకరించి ఆ కమ్యూనిటీ హాల్ని మీరు సద్వినియోగపరచుకొని ఈ స్థలంలో ఇంకేమైనా కావాలన్నా సరే క్రైస్తవ సంబంధించినవన్నీ మీరు చేసుకోవచ్చని వారు హామీ ఇచ్చారు. కాబట్టి సభాముఖంగా అందరూ వారిని ఆమోదించి ప్రభు వారికి వారి ప్రార్థనలో పెట్టి వాటిని మనం ముందుకు తీసుకెళ్లే బాధ్యత మన అందరిపై ఉంది. కాబట్టి అది అందరూ సహకరించి చేయాలని సభాముఖంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
ఇది అందరికీ వందనాలండి. నేను పాలరాజు గారి భార్యను. ఈ స్థలం మా వారు మాకు ఇచ్చారు. మా స్థలంలో ఇంత ప్రార్థనలు జరగడం మాకు చాలా సంతోషంగా ఉంది.
పాలుగారు వచ్చి అడిగారు,
ప్రొద్దున్నే పాల్గారు వచ్చి ఈ స్థలంలో మేము మీటింగ్స్ 3 రోజులు పెట్టుకుంటాము అంటే సంతోషంగా చేసుకోమని చెప్పాము. చెప్పిన తర్వాత చాలా సంతోషం అనిపించింది.
బాగా జరిగింది,
ఎప్పుడు కూడా ఇక్కడ ఈ ప్రార్థనలు జరుగుతూ ఉంటే మాకు సంతోషంగానే ఉంటుంది.
మంచిది.
మీరు ఇక్కడ కమ్యూనిటీ హాల్, ఒక కమ్యూనిటీ హాల్ నిర్మిద్దామని అనుకుంటున్నాము.
కమ్యూనిటీ హాల్
తప్పకుండా ఎవరి డొనేషన్స్ ఏవి అక్కర్లేదు మాకు. మేము సొంతగా ఎక్కడైనా ఇక్కడ వచ్చి పెళ్ళిళ్ళు కానీ పేరెంటాలు కానీ ఏదైనా చేసుకోవాలంటే ఆ కమ్యూనిటీ హాల్లో చేసుకోవచ్చు అంతే.
ఎవరైనా వచ్చి ఇక్కడ చేసుకోవచ్చు ఏమో.
ఓకే.
సరే అమ్మా.